హోమ్ థియేటర్లో పెట్టుకుని విన్నాను. అసలు బాలయ్య డైలాగ్ చెప్తా అంటే నిజంగా లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చినాయి.
మనకి
అరే ఏ సౌండ్కి అరుస్తానో ఏ సౌండ్కి నవ్వుతానో తెలియదురా నా కొడక అని చెప్తుంటే ఆ డైలాగు ఈసారి థియేటర్లు నిజంగా ఏమైపోతాయి బాలయ్య దెబ్బకి, తమనన్న దెబ్బకి. ఆల్రెడీ అఖండ అప్పట్లో చూసాం కదా, లాక్డౌన్లో ఆయన సృష్టించిన ఒక ప్రభంజనము. మళ్ళీ అదే డిసెంబర్లో మళ్ళీ క్రిస్మస్కి వస్తున్నాడు బాలయ్య. నిజంగా అన్న బాలయ్య బాలయ్య అన్న మన ఇండస్ట్రీకి బాలయ్య లాంటి ఒక యాక్టర్ దొరకడం మన అదృష్టం. కొన్ని వందల కోట్లు కేజీఎఫ్, త్రిబుల్ ఆర్, ఒక బాహుబలి ఆ రేంజ్ ఎలివేషన్లు ఒక్కొక్క ఫైట్కి ఐదు వందల కోట్లు పెట్టి తీస్తారు. బాలయ్య ఒక డైలాగ్ తీసుకెళ్ళిపోతాడన్న. బాలయ్య ఏం చేసినా అది ఒక అందం అనమాట. సో నిజంగా ఇప్పుడు వచ్చిన టీజర్ కన్నా నాకు అప్పుడు వచ్చిందే బాగా నచ్చింది.
ఈ త్రిశూలం షార్ట్సా?
కత్తిలా త్రిశూలం షాట్ అటు తిప్పుకొని వెళ్ళిపోతా అంటే బాలయ్యకి అలాంటి హై ఇచ్చే మూమెంట్స్ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. బట్ ఈ డైలాగ్ కూడా బాగుంది. బాలయ్య అసలు లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది ఈసారి, చాలా యంగుగా కనిపిస్తున్నాడు.
సెకండ్ బాలయ్య.
సో ఈసారి మన క్రిస్మస్ డిసెంబర్కి బాలయ్య పెట్టే ఊచకోతకి ఏ థియేటర్లో సౌండ్కి ఎవడు హార్ట్ అటాక్ వచ్చి పోతాడో తెలియట్లేదన్న. ఆ డైలాగ్ మాత్రం చాలా బాగా అనిపించింది అన్న. బాలయ్యకే సాధ్యం అలాంటి డైలాగులు చెప్పాలన్న. నా కొడక అన్న ఆయన ఏం చెప్పినా నడుస్తుంది. ఇండియాలో ఇంకా ఏ యాక్టర్ అయినా సరే చేస్తే ఓవర్ అంటారు, ఉండబోతుంది.
అఖండ్ అఖండ వన్ని మించి akhanda two ఉండబోతుంది అనుకోవచ్చు. హ్మ్.
మే అసలు నేను మామూలుగా మేము మెగా ఫ్యాన్ గానే చెప్తున్నాం కదా, పవన్ అన్న ఫ్యాన్ గానే చెప్తున్నాము. అఖండ కోసం లీగర్లు వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే మన జనాలకు ఉన్నది ఏకైక ఒకటి ఎంటర్టైన్మెంట్ ఒకటే అన్న. ఎంటర్టైన్మెంట్ కోసం సస్తున్నారు. అప్పట్లో లాక్డౌన్లో అఖండ అసలు వచ్చి ప్రాణం పోసింది ఎంటర్టైన్మెంట్ తెలుసా. సినిమాలు లేవు సినిమాలు లేవు అనే టైంలో మళ్ళీ అదే డిసెంబర్లో వస్తున్నాడు. మొన్నటి వరకు ఓజీ విశ్వరూపం చూసాము, ఇప్పుడు akhanda2thaandavam చూడబోతాం నెక్స్ట్ థియేటర్లో మాత్రం.
హ్మ్.
రెడీగా ఉన్నామన్న. బాలయ్య దెబ్బ ఈసారి నాకు తెలిసి వెయ్యి కోట్లు కొట్టేలాగే ఉన్నాడు ఈసారి. మామూలు ఈ రీజనల్ సినిమాలో మొన్న వెంకటేష్ గారు ఎలాగైతే చూసారో ఓజీ మూడు వందల కోట్లు ఎలా కొట్టారో ఈసారి అఖండ వెయ్యి కోట్లు పెట్టేలాగా ఉందన్నమాట. ఆ ఏజ్లో బాలయ్య అసలు ఆ డెబ్బై అరవై ఐదు సంవత్సరాలలో వాళ్ళు అంత కష్టపడుతున్నారు. ఇప్పుడున్న యంగ్స్టర్స్కి ఏం చేస్తున్నారన్న, వాళ్ళని చూసి కొంచెం నేర్చుకోవచ్చు కదా. హై ఇచ్చే మూమెంట్స్ ఉంటేనే సినిమాకి వస్తారు అని చెప్పేసి బాలయ్య ప్రతిసారి ప్రూవ్ చేస్తున్నాడు అరవై ఐదు సంవత్సరాల ఏజ్లో. అలాంటి సీన్లు పెట్టొచ్చు కదా, ఏదో పుల్కా లవ్ స్టోరీలు అవి ఇవి పెట్టి గలీజు అనేది ఇస్తారు. బాలయ్యని చూసి నేర్చుకోవాలన్న ఒక డైలాగ్ చెప్పాలన్నా వాడమ్మ ఆ ఏజ్లో వాడమ్మ అది రాజసం అంటారు చూసావా, బాలయ్య అంటేనే రాజసం, రాజసం అంటే బాలయ్య. ఆ మీసం తిప్పుకొని వస్తా ఉంటే ఎప్పటి హీరోలన్నా వీళ్ళందరూ మనం షెడ్యూల్ వేసుకున్నప్పుడు హీరోలు ఇప్పుడు కూడా వాళ్ళు ఆ రేంజ్లో చేస్తున్నారంటే దండం పెట్టాలన్న.
తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
తెలిసిందే కదమ్మా తమన్ బ్యాక్గ్రౌండ్ నేను కొత్తగా నా తెలుసుగా. ఇంక బాలయ్య అంటేనే తా ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు ట్రెండ్ మారింది. అప్పటి వరకు బాలయ్య నందమూరి తమన్ అనేవాళ్ళు, ఇప్పుడు కొణిదెల తమన్ అంటున్నారు. కొత్తగా ఇప్పుడు ప్రభాస్ కూడా ఏదో ఉప్పలపాటి తమన్ అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నారు.
ఉప్పలపాటి.
సో ఎవరికి మ్యూజిక్ బాగా కొడితే వాళ్ళ పేర్లు వేసుకుంటున్నారు. అది ఒరిజినల్గా సెట్ అయ్యేది ఎవరికో మన అందరికీ తెలుసు. సో బాలయ్య మళ్ళా ఈసారి తమను కలిసి మళ్ళా బోయపాటి ఏం చేస్తాడు స్వామి, ఆయన మెంటలెక్కిస్తాడు. మొన్న రామ్ గారి సినిమాలో చూస్తే అంటే ట్రాక్టర్ గడ్డపారైతే అట్లే దింపేశాడు. ఈసారి ఏం దింపుతాడు బాలయ్యతో ఏం చేస్తాడు, గుండె నిజంగా ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సినిమా చూడొచ్చా లేదని చెక్ చేసుకుని మళ్ళీ వెళ్ళండి థియేటర్కి.
ఇప్పుడు దీనికి బ్లాస్టింగ్ రోర్ అని పెట్టారు కదా! మరి బ్లాస్ట్ అయిందనుకోవచ్చా?
బ్లాస్ట్ అనేది మనకు హార్ట్ బ్లాస్ట్ అయ్యేలాగా ఉంది థియేటర్కి వెళ్తే ఆ సౌండ్కి నిజంగా అన్న భయం వేస్తుంది అన్న అఖండ సినిమాకి వెళ్ళాలంటే. ఎందుకంటే అఖండ చూసాం కదా, ఈసారి ఆయన బోయపాటి ఏం చేస్తాడు, బాలయ్య ఏం చేస్తాడు, బయటకు వచ్చేటప్పుడు నిజంగా మళ్ళీ ఇంటికి వెళ్తామా లేదా హాస్పిటల్కి వెళ్తామా అని అంత భయంగా ఉందన్న.
హ్మ్.
సో ఇప్పుడైతే ఈ గ్లిమ్సీ మాత్రం సూపర్. బాలయ్య డైలాగ్ ఏయ్ ఏ సౌండ్ కరుస్తానో ఏ సౌండ్కు నాకు తెలియదు, నవ్వుతానో తెలియదురా నా కొడక అంటుంటే చూసారా, యంగ్స్టర్స్ మనమే చెప్పలేకపోతున్నాం. ముప్పై ఏజ్లో ఉన్న వాళ్ళు అరవై ఐదు సంవత్సరాలు ఆయన చెప్తా అంటే ఎంత అందంగా ఉంది ఆ డైలాగు. అందుకే బాలయ్య బాలయ్య అంటారు.
జై బాలయ్య.